ఓం శ్రీ గురుభ్యో నమః. ద్వితీయ పుస్తకంలో పద్యభాగంలో యక్ష ప్రశ్న. ఇది మహాభారతం అరణ్య పర్వంలోంచి తీసుకున్నారు. యక్షుడు ప్రశ్న అడుగుతున్నాడు, ధర్మరాజు సమాధానం చెప్తున్నాడు. ఇవి మనం ఇంతకుముందు ప్రవేశికలోను ప్రథమలోను కూడా చదివాం. ఇప్పుడు మరికొన్ని ఇప్పుడు చదువుదాం. కింస్విదాత్మా మనుష్యస్య
కిం స్విదాత్మా మనుష్యస్య కిం స్విదాత్మా మనుష్యస్య
కిం స్విద్దైవకృతః సఖా
కిం స్విద్ దైవకృత సఖా కిం స్విద్ దైవకృత సఖా
ఉపజీవనం కిం స్విదస్య
ఉపజీవనం కిం స్విదస్య ఉపజీవనం కిం స్విదస్య
కిం స్విదస్య పరాయణం
కిం స్విదస్య పరాయణం కిం స్విదస్య పరాయణం.
కిం స్విత్ ప్రథమం
కిం స్విత్ ప్రథమం
ఆత్మా ద్వితీయం మనుష్యస్య తృతీయం
ఆత్మా ద్వితీయం మనుష్యస్య తృతీయం కిం స్విత్ చతుర్థం దైవకృతః పంచమం సఖా షష్టం ఉపజీవనం సప్తమం కిం స్విత్ అష్టమం అస్య నవమం కిం స్విత్ దశమం అస్య ఏకాదశం పరాయణం ద్వాదశం.
కిం స్విత్ చతుర్థం దైవకృతః పంచమం సఖా షష్ఠం ఉపజీవనం సప్తమం కిం స్విత్ అష్టమం అస్య నవమం కిం స్విత్ దశమం అస్య ఏకాదశం పరాయణం ద్వాదశం
ద్వాదశపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 12 పదాలు ఉన్నాయి.
ఇందులో 4 ప్రశ్నలు ఉన్నాయమ్మా. మనుష్యస్య ఆత్మ కిం స్విత్, అది మొదటి ప్రశ్న. మనుష్యస్య ఆత్మ కిం స్విత్, మనిషికి ఆత్మ ఎవరు? రెండో ప్రశ్న, దైవకృత సఖ కిం స్విత్, భగవంతుడిచ్చిన మిత్రుడెవరు? అస్య ఉపజీవనం కిం స్విత్, ఇతనికి అంటే మానవుడికి ఆ ఆధారం ఏమిటి, జీవనాధారం ఏమిటి? కిం స్విదస్య పరాయణం, అస్య ఇతనికి పరాయణం సరైన మార్గం, ఉత్తమమైన మార్గం కిం స్విత్ ఏమిటి? 4 ప్రశ్నలు. మానవుడికి ఆత్మ ఎవరు, భగవంతుడిచ్చిన మిత్రుడెవరు, జీవనాధారభూతం ఎవరు ఏమిటి, అలాగే ఉత్తమమైన మార్గం ఏమిటి?
ఇప్పుడు సమాధానం చెప్తున్నాడు ధర్మరాజు. పుత్ర ఆత్మా మనుష్యస్య.
పుత్ర ఆత్మా మనుష్యస్య. పుత్ర ఆత్మా మనుష్యస్య.
భార్యా దైవకృత సఖా.
భార్యా దైవకృతః సఖా. భార్యా దైవకృతః సఖా.
ఉపజీవనం చ పర్జన్యో.
ఉపజీవనం చ పర్జన్యో. ఉపజీవనం చ పర్జన్యో.
దానమస్య పరాయణం.
దానమస్య పరాయణం. దానమస్య పరాయణం.
పుత్రః ప్రథమం.
పుత్రః ప్రథమం.
ఆత్మా ద్వితీయం.
ఆత్మా ద్వితీయం.
మనుష్యస్య తృతీయం.
మనుష్యస్య తృతీయం.
భార్యా చతుర్థం.
భార్యా చతుర్థం.
దైవకృతః పంచమం.
దైవకృతః పంచమం.
సఖా షష్ఠం.
సఖా షష్ఠం.
ఉపజీవనం సప్తమం.
ఉపజీవనం సప్తం.
చ అష్టమం.
చ అష్టమం.
పర్జన్యః నవమం.
పర్జన్యః నవమం.
దానం దశమం.
దానం దశమం.
అస్య ఏకాదశం.
అస్య ఏకాదశం.
పరాయణం ద్వాదశం.
పరాయణం ద్వాదశం. ద్వాదశపది అయం శ్లోకః. 12 పదాలు ఉన్నాయి.
మనుష్యస్య ఆత్మ పుత్రః, ఇది మొదటి సమాధానం. మానవుడికి ఆత్మ పుత్రుడే. పుత్రుడు అంటే అందుకనే శాస్త్రంలో ఏం చెప్తారంటే ఆత్మ వైపుత్ర నామాసి అని చెప్తారు. ఇంకా రెండవ సమాధానం భార్య దైవకృత సఖ. భగవంతుడి ఇచ్చిన మిత్రుడు ఎవరు? భార్య. భార్యకు భర్త, భర్తకు భార్య మిత్రులు కదా. ఉపజీవనం చ పర్జన్యః చ మరియు పర్జన్యః మేఘుడు, ఉపజన్యః ఉపజీవనం అంటే జీవనాధారభూతం. మేఘుడు లేదు వర్షం లేదు, వర్షం లేదు పంటలు ఉండవు. దానం అస్య పరాయణం. అస్య ఇతనికి, పరాయణం శ్రేష్టమైన మార్గం ఏంటంటే దానం, దానం చేయడం. ఇతరులకు మనం సహాయం చేయడం, దానం చేస్తే అదే మంచి మార్గం. తర్వాత తృతీయ శ్లోకం. కిం ను హిత్వా ప్రియో భవతి.
కిం ను హిత్వా ప్రియో భవతి. కిం ను హిత్వా ప్రియో భవతి.
కిం ను హిత్వా న శోచతి.
కిం ను హిత్వా న శోచతి. కిం ను హిత్వా న శోచతి.
కిం ను హిత్వార్థవాన్ భవతి.
కిం ను హిత్వార్థవాన్ భవతి. కిం ను హిత్వార్థవాన్ భవతి.
కిం ను హిత్వా సుఖీ భవేత్.
కిం ను హిత్వా సుఖీ భవేత్. కిం ను హిత్వా సుఖీ భవేత్.
కిం ను ప్రథమం.
కిం ను ప్రథమం.
హిత్వా ద్వితీయం.
హిత్వా ద్వితీయం.
ప్రియః తృతీయం.
ప్రియః తృతీయం.
భవతి చతుర్థం.
భవతి చతుర్థం.
కిం ను పంచమం.
కిం ను పంచమం.
హిత్వా షష్ఠం.
హిత్వా షష్ఠం.
నా సప్తమం.
నా సప్తమం.
శోచతి.
శోచతి.
అష్టమం.
అష్టమం.
కిం ను నవమం.
కిం ను నవమం.
హిత్వా దశమం.
హిత్వా దశమం.
అర్థవాన్.
అర్ధవాన్. ఏకాదశం.
భవతి.
భవతి ద్వాదశం.
కిం ను
కిం ను త్రయోదశం.
హిత్వా.
హిత్వా చతుర్దశం.
సుఖీ.
సుఖీ పంచదశం.
భవేత్.
భవేత్ షోడశం.
షోడశం.
షోడశపది అయం శ్లోకః. 16 పదాలు ఉన్నాయి.
ఇందులో కూడా 4 ప్రశ్నలు అడిగాడు యక్షుడు.
కింను హిత్వా, హిత్వా అంటే విడిచిపెట్టడం, దేన్ని విడిచిపెట్టడం వల్ల ప్రియ భవతి, అందరికీ ఇష్టమైన వాడు అవుతాడు. రెండవ ప్రశ్న, కింను హిత్వా నశోచతి, కింను హిత్వా దేన్ని విడిచిపెట్టడం వల్ల నశోచతి బాధపడడు. కింను హిత్వా అర్థవాన్ భవతి, దేన్ని విడిచిపెట్టడం వల్ల ధనవంతుడు అవుతాడు. కింను హిత్వా సుఖీ భవేత్, దేన్ని విడిచిపెట్టడం వల్ల సుఖవంతుడు అవుతాడు. మన జీవితంలో ఇవన్నీ అవసరమైనవే. ధర్మరాజు చెప్పిన సమాధానాలు నాలుగో శ్లోకంలో వస్తున్నాయి. మానం హిత్వా ప్రియో భవతి.
మానం హిత్వా ప్రియో భవతి. మానం హిత్వా ప్రియో భవతి.
క్రోధం హిత్వా న శోచతి.
క్రోధం హిత్వా న శోచతి.
కామం హిత్వా
న శోచతి.
మళ్ళీ చెప్పండి. మానం హిత్వా ప్రియో భవతి.
మానం హిత్వా ప్రియో భవతి. మానం హిత్వా ప్రియో భవతి.
క్రోధం హిత్వా న శోచతి.
క్రోధం హిత్వా న శోచతి. క్రోధం హిత్వా న శోచతి.
కామం హిత్వార్థవాన్ భవతి.
కామం హిత్వార్థవాన్ భవతి. కామం హితార్థవాన్ భవతి.
లోభం హిత్వా సుఖీ భవేత్.
లోభం హిత్వా సుఖీ భవేత్. లోభం హిత్వా సుఖీ భవేత్.
ధర్మరాజు చెప్పిన సమాధానం ఇవి కూడా నాలుగు వరుసలు వస్తున్నాయి. మొదటిది ఆయన ఏం చెప్పాడు? మానం హిత్వా ప్రియో భవతి. అభిమానాన్ని విడిచిపెడితే అందరికీ ఇష్టమవుతాడు. అభిమానం ఉన్నంత వరకు దాన్ని ప్రత్యేకంగా చూడాలి, దానికి ఒక గౌరవం ఇవ్వాలి అనే భావంతో అందరికీ దూరంగా ఉంటాడు. కానీ అభిమానం విడిచిపెట్టి మన అందరం ఒకటే అనే భావం ఉంటే వాడు అందరికీ ఇష్టమైన వాడు అవుతాడు. క్రోధం హిత్వా న శోచతి. కోపాన్ని విడిచిపెడితే ఇక బాధపడాల్సిన అవసరం ఉంది. కోపం వచ్చిందనుకోమ్మా, ఏదో మాట్లాడిన తర్వాత బాధపడ, అయ్యో ఎలా మాట్లాడానా అని. అసలు కోపం విడిచిపెడితే బాధపడాల్సిన అవసరం లేదు. కామం హిత్వా అర్థవాన్ భవతి. కోరికలను విడిచిపెడితే ధనవంతుడే, డబ్బంతా కోరికలకి కదా పోయేది. లోభం హిత్వా సుఖీ భవేత్. ఆశను విడిచి, దురాశ అనమాట. దురాశను విడిచిపెడితే సుఖవంతుడు అవుతాడు.